రామస్వామి ఫెరియారు గురించి తెలియని వాళ్ళంటూ చాలా తక్కువ మంది మరి వారు మన ఆ రోజుల్లో అంటే ఒక దాదాపు నూట యాభై నూట నలభై సంవత్సరాల క్రితం ఒక అనగారిన బడుగు బలహీన వర్గాలకు ఎంత సేవ చేశారు వాళ్ళని పైకి తేవాలని ఎంత తపన పడ్డారు తర్వాత వాళ్ళ చదువు కోసం కానీ అంతేకాకుండా స్త్రీల హక్కులు స్త్రీల ఎడ్యుకేషన్ కానీ ఇటువంటి అంశాల మీద వారు ఎంతో పోరాటం చేసి విజయం సాధించి ఈవెన్ రిజర్వేషన్ కూడా వాళ్ళు ఎంతో కృషి చేసేవడం వల్ల ఈరోజు అందరు ఇక్కడ కూర్చోగలిగినారు మాట్లాడుకోగలుగుతున్నారు సమానత్వం సొసైటీలో పొందగలుగుతున్నారు అంటే అది అటువంటి వారి ఘనత వారిలో వారిది కూడా అందులో చాలా పెద్ద పాత్ర ఉన్నదని చెప్పుకోవడం లేని తప్పులేదు అట్లానే మరి మన వాళ్ళు చాలామంది ఎక్కువ చెప్పకుండా చాలామంది ఈ బెనిఫిట్స్ పొందుతూ ముందుకు వచ్చారు చాలా సంతోషము కానీ నా అనుభవంలో నేను తెలుసుకున్నది ఏంటంటే కొద్ది మంది మాత్రమే పే బ్యాక్ టు ద సొసైటీ అంటే వాళ్ళ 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 జనాలకు కానీ బంధువులకు కానీ చేసే సర్వీసెస్ చాలా తక్కువ అని చెప్పడానికి బాధపడుతున్నాను వ్యాపార అనుభవంతో చెప్తున్నాను అందరని కాదు అంటే చాలామంది అట్లీస్ట్ ఈ స్ఫూర్తి చూసుకొని అన్న వాళ్ళు డెవలప్ అయినారు కాబట్టి వాళ్ళ వాళ్ళని అందరినీ డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది అందరూ డెవలప్ అవుతారని ఆకర్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా జంగ్లీ దర్శన్కి మరియు అదర్ ఆర్గనైజర్స్కి థ్యాంక్ యూ థ్యాంక్ యూ